వచ్చాక ఆ సిస్టమ్కి సంబంధించిన ఫైల్ అది కూడా ఈ మధ్యన.
ప్రొసీడింగ్స్. హ్మ్.
అప్పట్లో ఈ విషయం మీద వార్తలు మిగతా మీడియా అంతా మేనేజ్ అయ్యి కంట్రోల్ చేశారు, ఎవరు రాయలే. అప్పుడు తెలుగుదేశం మీడియా కూడా రాయలేదు.
హ్మ్. హుహు. హ్మ్.
అప్పుడు ఒక్క టీవీ ఛానల్కి సంబంధించిన ఒక రిపోర్టర్ దీని మీదన మా రాయించడానికి ప్రయత్నిస్తే అతని మీదన బెదిరించి అతని మీద కేసు పెట్టారు.
అవును. హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
అతను డబ్బులు తింటున్నాడు గుడి దగ్గర గుడిని అడ్డం పెట్టుకున్నాను, అది పాపం చేశారనిపించిందేమో దేవుడికి.
హ్మ్. హ్మ్. అదే. అంటే ఇప్పుడు ఈ వ్యవహారం అంతా బయటకి తీసింది కూడా ఒక జర్నలిస్టే అంటగా?
అదే ఈ అతను అతని తరపున వాళ్ళు అంటున్నారు, దెబ్బతిన్నారు కాబట్టి లోక
ఆ! అదే. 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 హ్మ్. కోర్ట్‌కెళ్ళింది కూడా. లోక్ అదాలత్ రాజీ పడడం ఇవన్నీ కూడా కోర్ట్‌కి తీసుకెళ్ళింది ఒక జర్నలిస్టే.
అది అతను అతన్ని హింసించారు కాబట్టి అతన్ని ఉద్యోగం నుంచి తీపిచ్చి చాలా వేధించారనమాట.
హ్మ్. హ్మ్. అదే. అదే. ఆ! అవును. అవును.
ఆ కారణంగా అతను ఏంటంటే అతని దృష్టిలో ఇప్పుడు అక్కడ నేను జర్నలిస్టులతో రెండు వర్గాలతోనూ మాట్లాడి, వీళ్ళు ఒక వర్షన్ ఏమో ఇది, వాళ్ళు తెలుగుదేశం జర్నలిస్టులు కూడా అది కవర్ చేశారు ఆ రోజు, ఎందుకంటే ఇది కన్విన్సింగ్గా అనిపించింది.
హ్మ్. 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 హ్మ్.
మిగతా వర్గం వచ్చేటప్పటికి ఈ కోపం వచ్చింది, దేవుడి విషయంలో దొంగతనం జరుగుతుంటే పట్టుకోవడానికి ఏంటని.
హ్మ్.
ఇద్దరి యాంగిల్లో చూస్తే ఇద్దరిది న్యాయమే, దేవుడు ఏం చేయాలనుకున్నాడో మనకి తెలియదు.
హ్మ్.
ఇప్పుడు ఈ కేసులో కూడా జడ్జి గారు ఇచ్చినటువంటిది ఏంటంటే కేసు రీఓపెన్ చేసి మొదటి నుంచి విచారించమనలా, ముందు ఆ డాక్యుమెంట్లు తీసుకురండి నా దగ్గర పెట్టండి అన్నారు.
హ్మ్. హ్మ్. అవును. అసలేం జరిగింది? ఆ ప్రొసీడింగ్స్ అన్నీ.
అది పెట్టడానికి వీళ్ళకి బద్ధకం వేసిందా లేకపోతే భయపడ్డారా?
హ్మ్. అదే. అదే పాయింట్ ఇక్కడ. హ్మ్.
అది ఇప్పుడు అక్కడ రికార్డులో ఏం రాశారు,
హ్మ్. పైగా అక్కడ సీఐడీ ఐజీ లే అనే పోస్టే లేదు అని చెప్పడం. అది అంటే పోలీస్ శాఖ ఏదైనా దాచే ప్రయత్నమా? ఒక నిర్లక్ష్య ధోరణా? వెనకేమన్నా ప్రభుత్వం ఉందా ప్రోత్సాహం?
మేబీ అయ్యి ఉండొచ్చు.
హ్మ్.
ఎందుకంటే పోలీస్ శాఖ ఇందులో అంత జాగ్రత్త అంత కంగారు పడాల్సిన పని ఏం లేదు వాస్తవంగా చెప్పాలంటే.
హుహు. హ్మ్.
ఎందుకంటే టీటీడీ నిర్ణయం తీసుకుంది, అది దాని ప్రకారం జరిగింది.
హ్మ్.
అది వీళ్ళు ఆ దొంగని సబ్మిట్ చేస్తానన్నప్పుడు కోర్టు కూడా లోక్ అదాలత్కి ఓకే చేసింది.
హ్మ్.
లోక్ అదాలత్ తిరస్కరించచ్చు కదా, ఈ కేసు మాకు అక్కర్లేదని తిరస్కరించాలి.
హ్మ్. అవును. అవును. హ్మ్.
లోక్ అదాలత్ కూడా జడ్జి గారే కదా, ఇంకోటి లోక్ అదాలత్ కూడా జడ్జి గారే కదా ఉండేది, జిల్లా జడ్జి గారే ఉంటారు.
అంటే అక్కడ రాజీ జరిగింది అంటే ఓకే చేసినట్టే కదా! లోక్ అదాలత్‌లో. అవునవును. హ్మ్. ఉంటారు. హ్మ్.
వాళ్ళ సమక్షంలో జరిగిందంటే ఇంకేముంది బేసిక్గా.
హ్మ్. హ్మ్. న్యాయ వ్యవస్థ అది.